Hello all, welcome to my channel. నేను రెగ్యులర్గా బెల్లం టీ తీసుకుంటానండి. బెల్లం టీ తీసుకున్నప్పుడు, బెల్లం వేసుకున్నప్పుడు పాలు విరుగుతాయి, లేదంటే టీ విరుగుతుంది. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఈ టిప్ యూజ్ చేయండి. ఇది నాకు చాలా బాగా యూజ్ అయింది. ఈ టిప్ నేను ఫాలో అవుతూ ఉంటాను. మామూలుగా నేను ఎప్పటికప్పుడే బెల్లం తురిమేసుకొని కప్పులో వేసుకొని టీ మరిగిన తర్వాత వేసుకొని కలుపుకుంటాను. దానివల్ల టీ చల్లగైపోవడం, లేదంటే స్వీట్నెస్ ఎక్కువ అవడం, అడుగున ఉండలుగా మిగిలిపోవడం లాంటివి జరుగుతున్నాయి. నేను రెగ్యులర్గా దేవుడికి వాడే బెల్లం ఉంటుంది కదా, దేవుడికి నివేదించిన బెల్లాన్ని ప్రసాదంగా పెట్టిన దాన్ని నేను టీలో యూజ్ చేస్తూ ఉంటాను. అలాంటి బెల్లం ఎక్కువ అవ్వడం, పడేయడం కరెక్ట్ కాదని చెప్పేసి ఇలా ఏ బెల్లం అయితే తీసుకుంటామో దాన్ని అంతా తురిమి ఒక గిన్నెలో వేసుకొని టీ గ్లాస్కి సగం గ్లాసు వాటర్ వేసుకొని ఇలా మరిగించుకోవాలి. చూసారా, నురుగిలా స్లోగా రావాలి. కొంచెం పాకంలాగా, తీగ పాకంలాగా థిక్నెస్గా ఉండాలి. తేనె కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, తేనె ఎలా ఉంటుందో ఆ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది చల్లారితే ఇంకా తిగ్గా అయిపోతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇది 4-5 రోజుల వరకు, 1 వీక్ వరకు ఇలా చేసుకొని పెట్టుకోండి. మరి 1 మంత్, 2 మంత్స్ అలా కాకుండా ఒక 5 to 8 days అలా స్టోర్కి అయితే అవుతుంది. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు కావాల్సినప్పుడు మీకు కావాల్సిన క్వాంటిటీలో వేసుకోవచ్చు. షుగర్ ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు స్వీట్నెస్. ఇలా యూజ్ చేయండి. బెల్లమైనా షుగర్ అయినా సేమ్ క్యాలరీస్ అండి. కానీ బెల్లంలో మనకు ఐరన్ ఎక్కువ, ఐరన్ రిచ్ కాబట్టి బెల్లం యూజ్ చేస్తూ ఉంటాము. అలాగే మనకి షుగర్ ప్రాసెసింగ్కి చాలా కెమికల్స్ లాంటివి కానీ ప్రిజర్వేటివ్స్ కానీ యూజ్ చేస్తారు. బెల్లం చెరుకు పానకమైన చెరుకు రసం నుండి బెల్లం వచ్చి అది వైట్ కలర్ కావడానికి చాలా ప్రాసెస్ జరుగుతుంది. సో ఆ ప్రాసెస్లో దానిలో ఉన్న వాల్యూస్ తగ్గుతాయని చెప్పేసి బెల్లం ఎక్కువ ప్రిఫర్ చేస్తారని అన్నింటికంటే తాటి బెల్లం అలాగే చెరుకు బెల్లం బెస్ట్ అని చెప్తారు. మీకు యూస్ఫుల్ అయితే ఈ టిప్ లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.